వనపర్తి నియోజకవర్గం స్థాయి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో వనపర్తి జిల్లా కేంద్రంలోని లక్ష్మీకృష్ణ గార్డెన్లో ఆత్మీయ సమ్మేళనంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ ఆత్మీయ సమ్మేళనానికి హాజరైన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్కి వనపర్తి నియోజకవర్గం స్థాయి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఘన స్వాగతం పలికారు.
సమీకృత కూరగాయల, పండ్ల, వెజ్, నాన్ వెజ్ పదార్థాల యొక్క మార్కెట్, అది చాలా పెద్ద మార్కెట్, 20 కోట్ల రూపాయలతో కట్టినాం. తర్వాత టౌన్ హాల్ ఒకటి, అద్భుతమైనటువంటి టౌన్ హాల్ కట్టినాం గంజులోనే, మీరు చూడాలి. అది కూడా అద్భుతమైన వైకుంఠ ధామం నిర్మాణం చేసినాం. ఇట్లా ఇవి కాక నిర్మాణానికి శంకుస్థాపన చేయడానికి వస్తున్నారు. ఇది చాలా పెద్ద అచీవ్మెంట్, ఇది చాలా పెద్ద అచీవ్మెంట్. ఇది IT tower అంటే జనరల్గా ఐటీకి సంబంధించినటువంటి వర్క్ అంతా కూడా IT company భవిష్యత్తులో మీ శాలరీస్ లెక్క కావు, అంతవరకు అయితే నేను గ్యారంటీ చెప్తా. ఇప్పుడైనా కొట్టండి గట్టిగా చెప్పండి. మనకి ఎట్లా వచ్చేదే, గ్యారంటీగా వచ్చేదే. ఒకటి నాడు వచ్చే బదులు వాళ్ళ 12కో 13కో 14కో వచ్చింది అనుకుందాం. మళ్ళీ నెల నాడు అదే డేట్కి వస్తుంటే మళ్ళీ అదే 30 రోజులకు వచ్చినట్లు లెక్క. కాకపోతే వచ్చే డేట్ మారుతుంది అంతే. అట్లా చేయాలని నా ఉద్దేశంగా చాలా జిల్లాలకు పడ్డది.
పెద్ద విద్యా సంస్థ, గవర్నమెంట్ కాలేజీ. అయితే మారినటువంటి పరిస్థితుల్లో ఆ కాలేజీని ఏం చేసిందంటే సైన్స్ కాలేజీలో డైవర్ట్ చేసింది. అంటే అంతకుముందు ఓరియంటల్ కళాశాలలో తెలుగు, సాంస్క్రిట్, హిస్టరీ ఈ మూడు అభ్యసించేటువంటి వాళ్ళు.
మీరు కూడా గ్రామీణ మూలాలు ఉన్నవాళ్ళే, అత్యధిక మంది వ్యవసాయ మూలాలు ఉన్నవాళ్ళే. మీలో టీచర్ కోపం వచ్చి ఓటేయకపోయినా ముఖ్యమంత్రికి మీలో ఉన్నటి వ్యవసాయదారుడు, ఉదాహరణకు శ్రీదేవి టీచరే కావచ్చు, కానీ శ్రీదేవి కుటుంబానికి భూమి ఉంది, వ్యవసాయ భూమి ఉంది, రైతు బంధు వస్తుంది, కరెంట్ వస్తుంది. నేను టీచర్గా కాకపోయినా నేను రైతుగానన్నా ఓటేస్తాను కేసీఆర్ కేసీఆర్ తప్ప టీచర్లు వ్యతిరేకం కాదు తెలంగాణకి. అది నా లాజిక్, నేను నమ్ముతాను, చాలా బలంగా నమ్ముతాను. ఎంత ఉన్నా పాషాణంగా ఎవరో ఒకరో ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే ఉండండి, మరి వాళ్ళు కూడా లేకపోతే అవతలకి పడాలి కదా, అది కూడా కొంత ఉండాల్సి వస్తుంది. కాబట్టి మీ అభిమానాన్ని నేను ఓట్ల రూపంలో చూడదలుచుకోలే, నెంబర్ 1. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా వాస్తవంగా భార్యా పిల్లలతో రమ్మన్నా. మహిళలైనటువంటి టీచర్లు వాళ్ళ భర్తలు వాళ్ళ పిల్లల్ని, పురుషులైన టీచర్లు వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లల్ని తీసుకొని రావాలంటే ఎంతమంది వస్తారంటే మేము 2000 మంది అయినా వస్తాం సార్ అన్నారు. మరి తీరా చూస్తారంటే 500-600 ఉన్నట్టున్నారు. మీరు లెక్కేస్తే తెలుస్తుంది. శ్రీనివాసరావు గారు అంతా కూడా లేరా?